Hi hello welcome to our channel. అయితే ఈరోజు మనతో పాటు ఒక నయనతార, ఒక ఐశ్వర్య రాయ్, ఒక నాపరాయ్, ఒక బండరాయ్ అనుకుంటున్నారు.
ఏ బండ అంటావంటే ఐశ్వర్య అంటే సెక్సీ హీరోని అని అర్థం.
సరే
బండ అంటావేంటి? ఇప్పటివరకు అసలు మార్కెట్లో నన్ను బండ కాదు అసలు
కాదు, ఉప్పల్ బాలు గారు కడుపుతో ఉన్నారంట, నిజమా అబద్ధం? అది
కడుపు కాదు పిచ్చిదానా, ఇది ఓన్లీ టచ్చరు. నా టచ్చర్ అలా ఉంది.
టచ్చర్ అంటే ఇలియానా నడుము అంటారు కదా,
అమ్మ ఇలియానా ఒకప్పుడు ఊపిందమ్మా, ఇప్పుడు కొంచెం లావ్ అయి ఉంటుంది, ఎప్పుడు ఒకే తిరుగుంటారు. నేను కూడా ఒకప్పుడు టిక్ టాక్లో ఉన్నప్పుడు ఊపాను, నడుము సన్నగా ఉంది. ఏంది ఇప్పుడు బీళ్ళు తాగి తాగి మటన్ చికెన్ తిని తిని కడుపు వచ్చింది.
అదే కడుపు వచ్చిందంట, నిజమేనా?
కడుపు వచ్చిందంటే ఆ కడుపు కాదమ్మా, నార్మల్ కడుపు అంటారు, తిని తిని తాగొచ్చిన కడుపు ఇది.
ఆ. సరే, ఈ నయనతారకి ఎట్లాంటి హీరో కావాలి?
నాకు మంచి నిజం చెప్పాలంటే this is సూర్య.
ఉమ్.
సూర్య అంటే పిచ్చి. యముడు వన్, యముడు టూ, గజిని, గజిన్లా ఉంటాడు. ఆయన చూస్తే కొరక తినాలనిపిస్తుంది.
ఆ సింగం చేశాడు తెలుసా, పోలీస్ క్యారెక్టర్.
ఆ చూశాను, ఏముంటాడు ఆయన.
ఆ లాఠీ దింపుతాడు, మనకు అవసరమా?
లాటే కావాలని కోరుకుంటున్నా. లాట తింపితే ఏమైంది?
అవునా? అంటే మహేష్ బాబు గారు వద్దా?
మహేష్ బాబు తెల్లగా స్మార్ట్గా ఉంటాడు. అంటే కొంతమంది అందరు హీరోలు ఇష్టం ప్రపంచంలో. పవన్ కళ్యాణ్ అంటే కూడా ప్రాణం కాదని చెప్పట్లేదు, కానీ కొందరు మాత్రం ఇక్కడ స్థానం ఇస్తాం.
అంటే మీ అందానికి మీ పక్కన పర్ఫెక్ట్ గా సరిపోయే ఈడు జోడి ఏ హీరోయిన్, ఏ హీరో?
నాకు నాకు సూర్య గారు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్గా ఉంచుకోవచ్చు.
ఆ, ఇప్పుడు ఆయన మీద ఉంచుకోవడానికి ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఆయన మీద పడ్డారా మీరు?
ప్రజెంట్గా కన్ను ఇప్పుడు ఆయన మీద నాకు వెళ్ళింది. ఎందుకంటే నైట్ ఆయన బిగ్ బాస్కి వచ్చాడు. ఆ బిగ్ బాస్కి వచ్చినప్పటి నుంచి ఆయన అసలు నైట్ అంతా నాకు నిద్ర పట్టట్లేదు, ఆయనే గుర్తుకొస్తున్నా, ఆయనే పిచ్చెక్కుతున్నా నాకైతే.
సరే, బిగ్ బాస్ లో పృథ్వీ బాగుంటాడా, నిఖిల్ బాగుంటాడా?
నాకు I don't know దాంట్లో ఎవరు నచ్చుతారంటే నాకు నిఖిల్ బాగుంటాడు.
ఎందుకు పృథ్వీ బాగోడా?
పృథ్వీ బాగుంటాడు కానీ పక్కగా గడ్డం గలీజ్గా ఉన్నాడు. కానీ పృథ్వీ మాత్రం బాగా నచ్చాడు నాకు. నిఖిల్ మాత్రం బాగా నచ్చాడు. టచ్చర్ బాగుంది నిఖిల్ది, కండలు, ఫిజిక్స్, బాడీ బాగుంది.
అంటే ఇప్పుడు మీరు కనుక బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తే ఏ అబ్బాయితో లవ్ ట్రాక్ వేస్తారు?
నేను వెళ్ళింటే ఎవరినో ఒకరిని గోకేవాడిని, వెళ్ళలేదు కాబట్టి ఎవరిని గోకలేను ఇంకా.
నాగార్జున గారికి గోకుతారు కదా మీరైతే డైరెక్ట్ గా.
అంత అదృష్టమా, ఆయన అవకాశం ఇస్తే గోకొచ్చులే.
ఉమ్, ఆయన ఈపు గోకడానికి తప్ప మనం పిలవడు ఇంకా. సరే, ఆ, ఓకే, ఇంకొకటి, ఆ, గౌతమ్ బాగుంటాడా, పృథ్వీ బాగుంటాడా?
పిల్లోడు నాకు గౌతమి బాగుంటాడని చెప్పాను కదా.
గౌతమ్ బాగుంటాడా?
నిఖిల్, సారీ సారీ నిఖిల్ అంటే ఇష్టం. నిఖిల్ అలే నిఖిల్ బాగుంటాడు నాకు ఇష్టమైన నిఖిల్.
నిఖిల్ ఎందుకు కండలు రాజానా? వాడల్లో కండలు అంటే వాడవేనా?
వాళ్ళ పార్వతి ఉంది కదా, వాళ్ళ వైఫ్ కావ్య, పార్వతి గారు ముద్దమందరం హీరోని, తను అప్పటి నుంచి నేను ఫ్యాన్ అన్నట్లు నాకు.
ఆ, కావ్య. ఆ, ఆ.
అందుకే నిఖిల్ అంటే చాలా ఇష్టం. డ్యాన్స్ బాగా చేస్తాడు నిఖిల్.
యష్మి అందంగా ఉంటుందా, ఉప్పల్ బాలు అందంగా ఉంటాడా?
నేనే అందంగా ఉంటా.
యష్మి ప్రేరణ
పేరణ పర్వాలేదు, పేర పేరణ కొంచెం పర్వాలేదు, కొంచెం యావరేజ్గా చూడనీకి బాగుంటుంది.
మీ అంత కాకపోయినా.
విష్ణుప్రియనేమో ఈమెలా ఉంటుంది, ఎవరంటే శృతి హాసన్లా ఉంటుంది.
శృతి హాసన్, కమల్ హాసన్.
ఉమ్, అంటే యష్మి కన్నా మీరే బాగుంటారు,
యష్మి కన్నా నేనే బెటర్.
మీరే బెటర్.
అంటే హెయిర్లో కానీ నా అందంలో కానీ నా టచ్లు, నేను ఇంకా రెడీ అయితే తనను మించిపోతాను.
ఇంకా అబ్బాయిలు ఎవరు బాగుంటారు నిఖిల్ కాకుండా? నబీల్ బాగోడా?
నబీల్ కూడా బాగుంటాడు, ఖమ్మం అబ్బాయి, వరంగల్ అబ్బాయి, your nice, జెన్యున్గా ఆడుతున్నాడు తను.
ఖమ్మం కాదు వరంగల్ అబ్బాయి.
కానీ తను కూడా నేను సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే నాకు this is Naveen and and Vishnupriya.
Only Vishnupriya గారికి.
Vishnupriya గెలవాలి, విష్ణుప్రియ కోరిక నాకు విష్ణుప్రియనే గెలవాలని నాకు టార్గెట్.
అంటే ఇప్పుడు ఆ టార్గెట్ కోసం మీరు ఏం చేయబోతున్నారు త్వరలో ఆవిడ గెలవాలని?
ఆమె గెలవాలని పూజలు చేస్తున్నా, సంస్కారాలు చేస్తున్నా, ఆమె కోసం ధర్నా చేస్తాను, ఆమె కోసం పూజలు రోజు లేవంగానే ఆమెనే చూస్తా. నాకు ఆమె కావాలి, this is Naveen. ఇద్దరు ఎవరు గెలిచినా పర్వాలేదు.
ఉప్పల్ బాలులో బాల్ ఎందుకుంది?
బాగాలేకపోతే ఏముంటుంది తల్లి, నువ్వు నా బిగ్ బాస్ విష్ణుప్రియ కోసం అడుగు, కానీ నువ్వు వేరే వేరే అడుగు నన్ను.
సరే, విష్ణుప్రియ గారిలో మీకు ఏమి ఇష్టం?
విష్ణుప్రియ మాటలు జెన్యున్గా ఆడుతుంది, నిజాయితీగా మాట్లాడుతుంది, డ్యాన్స్ బాగా చేస్తుంది, వర్క్ బాగా చేస్తుంది, బాగా జెన్యున్గా ఉంటుంది.
అంటే విష్ణుప్రియ గారు పృథ్వీ వెనకాల పడుతున్నారని యష్మి, రోహిణి గారు, మిగతా అమ్మాయిలందరూ దెప్పి పొడుస్తున్నారు కదా మాటకి.
అవి తట్టుకోలేకపోతున్నారు. ఏంటంటే లవ్ లాగా చేస్తుంది. ఎందుకంటే బిగ్ బాస్లో ప్రతి సీజన్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఎట్లయినా గోకుతుంది గోకుతుంది ఆ విషయం అందరికీ తెలుసు. ఎందుకంటే అలా లవ్ చేసి ఇలా చేతులేసి ఇలా గిల్లుతుంటేనే పబ్లిక్ చూస్తున్నారు. గిల్లంది ఎవరు చూస్తున్నాడు?
ఎవరు?
ఎందుకంటే అప్పుడప్పుడు ఆమె కూడా ఈ నిఖిల్ లోపల చేయి పెట్టి కూడా ఇలా పిసికింది, నిఖిల్ కూడా చెంపబట్టి ఇలా గిల్లాడు, ఎన్ని చేయట్లేదు.
సోనియా సోనియా సోనియా
సోనియా మొత్తం నైట్ అయిందని ఇలా ఏలు పెడుతుంది, ఎక్కడెక్కడో పెడుతుంది. ఏం చూ మేము చూసి తట్టుకోలేకపోతున్నామా? అలా చేస్తేనే బిగ్ బాస్ చూస్తారు.
అవునా? ఇంకా విష్ణుప్రియ గారిని అందరూ మెగా చీఫ్ చేశారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
నాకు ఫుల్ అసలు గెలిచినందుకు జెన్యున్గా నిజంగా అసలు పిచ్చిగా ఉంది అసలు నిజంగా చెప్పాలంటే.
ఎగరండి ఒకసారి ఎగరండి.
మనస్ టీప్ గెలవడము, ఆమె అందరు ఓటింగ్ వేయడము, విష్ణుప్రియని చేయడం నాకైతే ఫుల్ ఆనందంగా ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈసారి ఉంటుంది నైన్కి రెండు ఉంటుంది, ఇక టెన్ అంటే ఇక టాప్ ఫైవ్కి వెళ్ళిపోతుంది కాబట్టి టెన్లో ఇక నాకు అప్పటికి ఆనందం పడతా. ఇక నెక్స్ట్ ఆయన కూడా రావాలి, ఆ ఖమ్మం అబ్బాయి, వరంగల్ అబ్బాయి, ఏంటి
వరంగల్ అబ్బాయి, ఖమ్మంలో ఎవరో ఉన్నట్టున్నారు అందుకే
నవీల్.
సారీ వరంగల్ అబ్బాయి ఏంటి
ఖమ్మం ఖమ్మం.
నవీల్.
నబీల్,
లవీల్. నిజంగా లవీల్ నువ్వు జెన్యున్గా ఆడుతున్నావు.
నబీల్ కాదు నబీల్,
లవిల్
నబీల్.
లవిల్ కాదు నబీల్,
ఆ!
లబీల్
నబీల్
ప్రేమగా పెట్టుకున్నాం.
లబీల్ నాకు నాకు రాదు తల్లి పేరు, కానీ నువ్వు కూడా గెలవాలి.
లబీల్ కాదు నబీల్, నబీల్ మళ్ళీ నా నా బీల్ నబీల్.
లవి నా బీల్ ఏదో ఒకటి నువ్వు గెలువు నాయన, నువ్వు కూడా బాగా ఆడుతున్నావు, జెన్యున్గా ఆడుతున్నావు.
ఆయన YouTube channel ఉంది తెలుసా నబీల్కి?
Runner runner runner.
ఉంది,
ఆయన బయటకు వచ్చాక అందుబాటు యూట్యూబ్ వీడియోస్ ఏమంటే చేస్తారా?
ఎందుకు చేయను నేను, ఆయన అది చేసుకుంటా, ఆయన ఫోటో దిగుతా, ఆయన రీల్ చేస్తా. ఆయన అంటే పిచ్చి నాకు, మస్తు ఆడుతున్నాడు. అంటే ఆయన డబ్బులు పోయినా పర్లేదు, జెన్యున్ కోసం కూరగాయలు తీసుకురావడం, ఆకుకూరలు తేవడం, అన్నీ ఎక్కువ తీసుకురావడం, అందరు తినాలని సమానంగా చూస్తున్నాడు. ఇగో జెన్యున్గా ఆడుతున్నాడు, నాకు బాగా నచ్చాడు ఆయన.
ఉప్పల్ బాలు ఎందుకు బిగ్ బాస్కి వెళ్ళలేదు?
నన్నేమో దిక్కుమల్లలు తీసుకుంటలేరు, మరి నెక్స్ట్ నైన్లో తీసుకోవచ్చు.
అయిపోయింది.
అలానే బాలు గారిని సైడ్ చేస్తున్నారా అంటే ఆయనకు అందం లేదా, గేమ్ ఆడలేడా, అంటే ఈ కడుపుతో దూకలేడని గేమ్స్ కి పిలవట్లేదా, గేమ్ కి సూట్ అవ్వలేడని?
లేదండి, నేను వెళ్తా గేమ్స్ ఆడతాను, జెన్యున్గా ఉంటాను, నేను ఏంటో చూపిస్తాను. బిగ్ బాస్ నన్ను తీసుకుంటే కదా తెలిసేది. ఎవరేమో దిక్కుమాల నన్ను తీసుకుంటారు, నన్ను తీసుకుంటే అయిపోతుంది కదా.
ఆ బిగ్ బాస్ లో ఉన్న రోజులు ఒక రోజన్నా బికినీ వేసుకోవాలంటే వేసుకుంటారా?
బిగ్ని వేసుకుంటాను, సారీ కట్టుకుంటా, నాగార్జున ఏం చేయమంటే అది చేస్తా, బిగ్ బాస్ ఓనర్ ఏం చెప్తా అది వింటాను.
అంటే ఓ వేరే అబ్బాయితో లవ్ ట్రాక్ వేయాలి నువ్వు కూడా అంటే మీరు చేస్తారా?
నేను లవ్వులకి ఇవ్వాలి చేయను, ఎవరినో ఒకరిని గోకుతా ఆ టైంలో, ఎందుకంటే రేటు అప్పటి వరకు ఎవరు నాకు చెప్పలేము, పిచ్చి ఎక్కితే గోకొచ్చు, చెప్పలేము.
మిమ్మల్ని పిచ్చెక్కితే గోకుతారా? ఎట్లా ఇట్లానా?
అందరూ నవిని పావని this is ఆమె అందరు గోకట్లేరా? అఖిల్ని గోకుతున్నారు, అక్కడ ఆ గడ్డపోడు ఏం పేరు పృథ్వీని గోకుతున్నారు, తట్టుకుంటలేమో మేము చూడట్లేదా?
పృథ్వీ, మీరెందుకు ఫీల్ అవుతున్నారు? వాళ్ళని హక్ చేసుకుంటే, నిఖిల్ని హక్ చేసుకుంటే
హగ్ చేసుకుని మరి దంత దారుణంగానా ఎక్కడెక్కడో లోపల చేయి పెట్టి పిసుకోవడం, ఇలాంటి పిచ్చి పిచ్చి ఎందుకు చేస్తారు? రెండు రాష్ట్రాలు రెండు దేశాల ప్రజలు చూస్తున్నారు, కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి.
అంటే చూడకున్నప్పుడు చేయాలంటారు ఇవన్నీ?
అవన్నీ బయటకు వచ్చాక చూసుకోండి, బిగ్ బాస్లో చేయొద్దు.
బిగ్ బాస్ లో చేయొద్దు. సరే, బిగ్ బాస్కి వెళ్తే వీక్లీ ఎంత రెమ్యునరేషన్ అడుగుతారు మీరు?
రెండు లక్షలు ఇచ్చిన పర్లేదు, మూడు లక్షలు ఇచ్చిన పర్లేదు, ఐదు లక్షలు ఇచ్చినా నాకు ఒక యాభై లక్షలు ఇచ్చినా నేను వారానికి చాలు.
వారానికి యాభై లక్షలు. మీరు అగ్గిపెట్టి మచ్చా లోకల్ కాక లాంటి మీరంతా వెళ్తే వెళ్తారా?
వెళ్తామంటే ఏమో దేవుని దయవల్ల అదృష్టం వస్తే వెళ్ళొచ్చు, చెప్పలేం.
అగ్గిపెట్టి మచ్చాని మొన్న కొట్టారు కదా అందరూ, అది నిజమా అబద్ధమా?
అవును అది నిజమే, కొట్టారు రోడ్డు పైన, మరి ఎందుకు కొట్టారు తెలియదు, బూతులు మాట్లాడేందుకు కొట్టారు. అది అయితే మస్తు బాధ అనిపించింది నాకైతే, అసలు వెనకలు బట్టి ఇలా గుంజడం అలా చేయడం అయితే నిజంగా చాలా బాధ అనిపించింది.
కలిసారా తర్వాత ఆయన దాన్ని?
లేదు కలవలేదు, ఇంక నెక్స్ట్ వెళ్తున్నా తిరుపతి కదా, చూన్నీకి వెళ్తున్నా, ఎలా ఉందో
ఉప్పల్ బాలు చెక్క అంటున్నారు, నిజమేనా?
చెంప వాళ్ళకు నువ్వే అంటున్నావు ఫస్ట్, దున్నపోద్దానా కాలముఖం దానా కర్రెముండా నన్ను చెక్క అంటావా?
నేను అనలేదు, కమెంట్స్ లో. కాదు కాదు, ఉప్పల్ బాలు చెక్క అని కమెంట్స్ నిజంగా అన్నారు, నేను ఉతికాను అట్లా.
I don't know అండి, I don't అలా అందాలి అంటారు. మనం ఏంటంటే పబ్లిక్ స్టేడియం పది మంది నవ్వించడానికి, పది మంది సంతోషపడడానికి, చాలామంది హాస్పిటల్లో వండుకుని కూడా నా వీడియోలు చాలామంది చూస్తారు, కొన్ని ఫ్యామిలీస్ చూస్తారు. ఎలా అలా అంటారండి? నేను అఫీషియల్గా ఉంటాను అంతవరకే,
అంటే చెక్క అంటే ఏంటి, చుక్క అంటే ఏంటి?
ఏమి నాకు తెలియదు, I don't know నాకు.
తెలియదు. లిప్స్టిక్ ఏ కంపెనీ?
అయినా నా ఇష్టం అండి, నేను ఎవరైనా గెలుకుతాను, ఎవరిదైనా వండుకుంటాను, ఎవరికైనా పోతాను, మీకేం తింటా, ఎవడు ఉంటే వాడు ఓండి, ఎవడెవడైనా ఏమని చేసుకోండి, నాకెందుకురా, నన్ను ఎందుకు అంటారా? నాశనం అయిపోయి ముండ కొడుకులారా, మీ పని మీరు చూసుకోండి. అనే ముండ కొడుకు నువ్వు నాకు బ్యాడ్ కమెంట్స్ పెట్టి వేస్ట్ పడక చెప్తున్నా, ఒరేయ్ నువ్వు నాశనం అయిపోతారా మీరు, మీ ఇంట్లో లేరా వేస్ట్ ముండ కొడుకులారా మీరు.
ఫోన్లు చేస్తున్నారా మీకు రోజుకి?
నాకు ఫోన్ చేసిన వాళ్ళ నెంబర్ బ్లాక్ చేస్తున్నా. మీ ఇంట్లో కూడా అమ్మ నాయన ఉంటారు, అమ్మ నాయన పుడతారు, కామన్ సెన్స్ నేర్చుకొని చదువుకోండి, ఒక జాబులు చేయండి, అఫీషియల్గా బతకండి రా, మంది మీ నేర్చుకోండి, అఫీషియల్గా బతకండి, నాలాగా జెన్యున్గా ఉండండి రా.
ఏంటి ఎట్లా బతకాలి? ఓకే
నేను పని చేసుకుని బతా, మీలాగా చిల్లర పుక్కలా తిరగను.
సరే. ఉప్పల్ బాలు గారు ఏ కంపెనీ లిప్స్టిక్ మీది?
నాది బ్లాక్ మీ అండి, లాక్మే
లాక్మే తెలుసు, బ్లాక్ మీ కొత్తదా?
లేదు, లాక్మే కంపెనీ వాడతా.
లైక్ షాంపూ ఏంటి?
This is Dove shampoo.
యేసు ప్రభులో ఉన్నారు ఈ హెయిర్ కట్లు అంటున్నారు అందరూ.
లేదండి, నేను డవ్ వాడతా. I'm this is condition నేను మెయింటెనెన్స్ చేస్తానండి. డబ్బులు పోయినా పర్లేదు, ఆరోగ్యంగా ఉండాలి, గ్లామర్ పెంచాలి, మంచి మంచి బట్టలు వేసుకోవాలి.
బట్టలు వేసుకోవాలి. మీరు బట్టలు ఎక్కడ ఎక్కువ కొంటారు? స్టూడియోలోనా, మ్యాక్స్లోనా? ఎక్కడ?
నేను మ్యాక్స్లో కొంటా, స్టూడియోలో కొంటా, రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ కొంటా. ఏ షాప్ అనేది లేదు బ్రాండ్.
స్టూడియోలో ఫోటోలు తీస్తారు, బట్టలు ఉండవు. జూడియో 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 ఎక్కడ ఎక్కడ ఉంది?
జూడియోలో కొంటాను. ఇక్కడ మా ఉప్పల్లో ఉంది, అక్కడ వెళ్తుంటే నాగోల్లో ఉంది, ఎల్బీ నాగోల్లో ఉంది.
ఎంతవరకు షాపింగ్ చేస్తారు నెలకి?
టెన్ థౌజండ్ చేస్తాను.
బట్టలన్నీ ఏం చేస్తారు, ఎక్కడ పెడతారు?
వేసుకుంటా, మా పనులకు ఎవరికైనా కావాల్సిన నా ఫ్రెండ్స్కు ఎవరికైనా దానం చేస్తాను.
మీకు పనులు కూడా ఉన్నారా?
ఎందుకుంటారు?
అంటే మీరు పనులకి మీరు జీ మీరే జీతం ఇస్తారు?
జీతం ఇస్తాను.
ఎంత ఇస్తారు?
నాకు ఒక అబ్బాయి వంట చేసి పెడతాడు, బట్టలు పిండుతాడు, నెలకు ఐదు వేలు జీతం ఇస్తాను.
పను అంటే అమ్మాయిలు పెట్టుకుంటారు కదా ఎవరన్నా?
నేను అబ్బాయిని పెట్టుకుంటా. అబ్బాయి కూడా నిజమైన అబ్బాయి కాదు, కొంచెం మంచి నాలాగా మంచి ఉన్న అబ్బాయి.
ఓకే, మీలాగా ఎవరైనా రీల్స్ చేస్తాము మేము కూడా ట్రాన్సిషన్ అంటే అమ్మాయి అబ్బాయి రెండు రీల్స్ చేస్తామంటే హక్కున చేర్చుకుంటారా?
ఎందుకు చేసుకోను, ఏం చేయమని చేస్తాను, డౌటే లేదు.
చేయమన్నాం కాదు, దగ్గరికి తీసుకుంటారా?
తీసుకుంటామండి, పర్వాలేదు, కంపల్సరీ తీసుకుంటాం.
అమ్మాయిలకి ఆంటీలకి తేడా ఏంటి? అంటే ఎందుకు అమ్మాయిలు కన్నా ఆంటీలు ఎందుకు అందంగా ఉంటారు?
వాళ్ళు ఇంట్లో ఉండి వండి పెట్టుకుంటే మంచిగా మెయింటెనెన్స్ చేస్తారు. అమ్మాయిలు అంటే కాలేజ్కి వెళ్ళడము, అక్కడ వెళ్తారు దుమ్ముకు ధూళికి అంటే పొద్దుగా లేచి చదవడం అంట.
సరే, లవర్స్ని చూసినప్పుడు ఏమనిపిస్తుంది? ఒక పార్కులో వాటిలో పొదల్లో చెట్లలో లవర్స్ని చూసినప్పుడు ఏమనిపిస్తుంది?
నాకు లవర్ ఉంటే బాగుంది అనిపిస్తుంది, కానీ నాకు ఎవరు పడట్లేరు.
అంటే అబ్బాయి కావాలా అమ్మాయి కావాలా లవర్గా?
ఇద్దరులో ఎవరుంటే పర్వాలేదు, అబ్బాయి పడ్డా ఫీల్ అవుతా, అమ్మాయి పడ్డా ఫీల్ అవుతా.
బాలు పెళ్ళి ఎప్పుడని అడుగుతున్నారు అందరూ.
నా పెళ్ళి ఎప్పుడైతే నాకే తెలుస్తలేదు, నాకే క్లారిటీ లేదు, ఏ ప్రజలకి ఏం క్లారిటీ ఉంటుంది.
చేసుకుంటే అబ్బాయినా అమ్మాయినా చేసుకునేది?
నేను చేసుకుంటా.
నన్నా వద్దు అంటే అడుగుతున్నారు నార్మల్గా.
నార్మల్ అంటే అబ్బాయిలు చేసుకునేది అమ్మాయిలు, అమ్మాయిలు చేసుకునేది అబ్బాయిలు తప్ప ఇంకా వేరే వాళ్ళు ఎందుకు చేసుకుంటారు?
మరి ఇప్పుడు బాలు ఎవరిని చేసుకుంటారు?
అమ్మాయిని చేసుకుంటారు, ఇంకేమైనా చేసుకుంటారు?
అమ్మాయి. అమ్మాయిలో మీరు ఏం గమనిస్తారు ఫస్ట్?
ఏం గమనిస్తారు నాయన గమనించడానికి? అమ్మాయి మంచిగా వండి పెట్టి మంచిగా ఉండి నా అర్థం చేసుకున్నట్లుంటే ఇద్దరం కలిసి హ్యాపీగా కొనసాగిస్తాం లైఫ్ అనేది.
ఇద్దరు ఒకే షాపింగ్ మాల్లో బట్టలు కొనుక్కుంటారు ఆర్ఎస్ బ్రదర్స్లో?
లేదు ఆమె చెన్నై పోతా, నేను అమెరికా పోతా.
అంటే ఇద్దరు ఒక చోటే బట్టలు అన్నీ?
నువ్వు నయం పెళ్లి చేసుకుని కాపురం చేస్తావు, ఆమెను అమెరికా పంపించి నువ్వు దుబాయ్లో ఉంటావు అన్నట్లు అడుగుతుంది.
లేదు లేదు, ఇద్దరు ఇంకా అమ్మాయి బట్టలే కొనుక్కుంటారా అని.
ఎవరు?
ఆమె శారీస్ మీరు కట్టుకుంటారా లేదా ఇద్దరు షాపింగ్ ఒకేసారి వెళ్తారా?
ఇప్పుడు చాలామంది జబర్దస్త్లో కూడా ఉన్నారు. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు చీరలు కట్టట్లేరు, వాళ్ళ వైఫ్లై వాళ్ళు కట్టుకుంటలేరు. ఏం క్వశ్చన్ అడుగుతున్నావు నీకు?
అంటే ఇద్దరు ఇదే ఇగో ఈయనే నాకు ఇవ్వలా, నేనే తీసుకున్నా.
ఎవడ నీకు యాంకరింగ్ జాబ్ ఇచ్చింది? అవునా?
సరే, నైన్ ఫైవ్ జార్ ఎంత?
ఏంది Ten
నైన్ ఫైవ్ జార్ ఎంత? Ten. Five nine jar?
ఏంది five నైనా?
Five nine jar
ఫైవ్ నైన్ తెలియదా పిచ్చిదాన? పద్నాలుగు
ఫైవ్ నైన్ jar అన్న.
అంటే అర్థం కాదు నాకు, తెలుగులో వేడి, ఇంగ్లీష్ రాదు.
టూ వన్ జార్ ఎంత? Two one jar.
Two one three
సరే, ఏబిసిడీలు మొత్తం ఎన్ని ఉంటాయి?
ఇరవై ఆరు ఉంటాయి.
ఏబిసిడికి మధ్యలో ఏముంది?
ఏంది?
ఏబిసిడికి మధ్యలో ఏముంది?
ఏ
బిసిడికి మధ్యలో ఏముంది?
నార్మల్ ఉంటుంది, చుక్కు ఉంటుంది,
మధ్యలో ఏముందన్న? కాదు, ఏబిసిడికి మధ్యలో ఏముంది?
గీత ఉంటుంది, ఇంకేముంటుంది?
కాదు. సరే, కాళ్ళు లేకపోయినా పరిగెత్తేది ఏంటి?
కాళ్ళు లేకుండా పరిగెత్తేదా? పిట్ట బాగా పరిగెడుతుంది.
పిట్ట అంటే కాదు, పెట్ట కాదు, కాళ్ళు లేకపోయినా పరిగెట్టేది.
పెట్ట కాలము, మొగులు, water,
Right answer, water.
Water.
Right answer. సరే, రెక్కలు లేకపోయినా ఎగిరేది ఏంటి?
రెక్కలు లేకుండా ఎగిరేదా? రెక్కలు లేకుండా ఎగిరేది ఏంటంటే మనుషులు.
మనుషులు. ఒకసారి ఎగరండి మీరు, ఒకసారి ఎగరండి.
ఏముంది ఇలా గాలిలో ఫ్లైట్,
అది గెంతడం అంటారు, ఎగరడం కాదు. రెక్కలు లేకపోయినా ఎగిరేది
ఫ్లైటే, కైట్,
కాదు,
పతంగి.
కాదు, జుట్టు గాల్లో ఎగిరేది గట్ట.
మరి ఇంకేంటిది? అబ్బో మామూలు తెలియలేదు నీకు.
సరే, మహేష్ బాబు సమంతాన్ని ఎత్తుకుంటే ఏమో, సరే మహేష్ బాబు ఉప్పల్ బాలుని ఎత్తుకుంటే ఏమొద్ది?
ఏం కాదు, ట్రెండ్ అవుతుంది, సెన్సేషన్ అవుతుంది.
ఏమొద్ది? ఏ సెన్సేషన్ అవుద్దా? కాదు. మహేష్ బాబు ఉప్పల్ బాలుని ఎత్తుకుంటే ఏమొద్ది?
ఏమైతే నాకే తెలియదు, నీకేం చెప్పు అట్లా చెప్పు.
బరువు అవుద్ది.
వావ్.
సరే, ఆడ ఆడదే ఆధారం అని ఎందుకు అంటారు?
ఆడదే ఆధారం ఎందుకంటారు అంటే ఆడది ఆడామైతే ఇక మొగుడు కొట్టినా తిట్టినా భరించి ఇంట్లో అన్నం వండి పెట్టి పిల్లల్ని చూసుకుని స్కూల్కి పంపించి ఎన్నో బాధలు మే మోస్తుంది. ఒక పూటకు ఫుడ్ లేకుండా తిని పండుకుంటుంది. అదే మగవాళ్ళు పండుకోలేరు కాబట్టి అందుకే ఆడదే ఆధారం అంటారు. మన ఇంటికి ఒక ఆడది ఉంటేనే దీపం ముట్టిస్తారు, ఇల్లుకు చక్కగా ఉంటుంది. ఏది చేయాలన్నా ఒక ఆడ ఆడమనే చేస్తుందని అనుకుంటున్నాను.
ఆడామనే చేసుకుని అంటారు. మీ ఫ్యాన్స్ కంటే ఒకసారి హాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్, అక్క చెల్లెలా ఉన్నారు. సరే, బాలు గోవా ఎప్పుడైనా వెళ్ళాడా?
వంద సార్లు వెళ్ళా. ఒక్కసారి ఏంటి
గోవా బీచ్లో ఎప్పుడైనా బికినీ వేసుకుని తిరిగాడా బాలు?
షార్ట్ బిక్నీ వేసుకుని తిరిగాను.
అవునా,
బిక్నీ అంటే మరి బిక్నీ కదా, ఇక్కడ వరకు షార్ట్, ఇక్కడ వరకు టీ షర్ట్ వేసుకుని తిరిగాను.
తిరిగారు. ఇక్కడ ఇట్లా మూట కడతారా?
ఈసారి నెక్స్ట్ కడతాను, ఈసారి నెక్స్ట్ టర్నింగ్ అదే చేస్తాను. గోవాకి వెళ్ళి అవక ఎరా Shock Ayyara గోవా వచ్చే this is నా బిగ్నీ అని చెప్తాను.
అవునా? మీరు శారీ వేసుకున్నారు, పంజాబ్ డ్రెస్సులు ఎందుకు ఎక్కువ వేసుకోరు?
ఈసారి నెక్స్ట్ పంజాబ్ డ్రెస్ వేసుకుని ఇది ఇంటర్వ్యూ చేస్తాను.
ఇంకా ఏమేమి డ్రెస్సులు వేస్తారు త్వరలో?
అతి త్వరలో నేను ఫ్రాక్లు వేసాను, సారీస్ కట్టుకున్నా. నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే బిగ్నీ వేయలేదు ఎప్పుడు, ఒకసారి బిగ్నీ వేసుకుంటా, ఒకసారి పంజాబ్ డ్రెస్ వేసుకుంటా, లంగవాన్ని కూడా వేసేసుకున్నా ఆల్రెడీ.